ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తున్న సంగతి తెలిసిందే. అయితే దరఖాస్తు చేసుకున్న వారికి తమకు రేషన్ కార్డు మంజూరు అయిందా లేదా అనేది తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. ఇందుకోసం ఏం చేయాలనేది కూడా చాలామందికి తెలియదు. అయితే ఇలాంటి వారికి గుడ్ న్యూస్. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తు స్టేటస్ను తెలుసుకునేందుకు అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండానే ఆన్లైన్లో తెలుసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అయితే కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ స్టేటస్ తెలుసుకునేందుకు ఏం చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారు vswsonline.ap.government.in వెబ్సైట్ను సందర్శించాలి. ఆ వెబ్సైట్లో సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అయితే అక్కడ కొత్త రేషన్ కార్డు దరఖాస్తు సమయంలో వచ్చే అప్లికేషన్ నంబర్ను ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఒక కోడ్ వస్తుంది. దానిని ఎంటర్ చేయడం ద్వారా కొత్త రేషన్ కార్డు అప్లికేషన్ స్టేటస్ తెలుసుకునేందుకు వీలు కలుగుతుంది. అక్కడ ప్రస్తుత దరఖాస్తు స్థితి ఏమిటి, ఏ అధికారి వద్ద ఉంది తదితర వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లోని కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మే 7 నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. తొలుత కొత్త రేషన్ కార్డుల కోసం గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాల్లో నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించారు. త్వరలోనే వాట్సాప్ ద్వారా కూడా ఈ సర్వీసును అందజేయనున్నట్లుగా ప్రభుత్వం తెలిపింది. ఇక ఉమ్మడి కుటుంబాలలో రేషన్ కార్డుల విభజన కోసం, అంటే తల్లిదండ్రుల కార్డుల్లో పేర్లుండి వివాహాలైన వారు కొత్తగా రేషన్ కార్డులు తీసుకోవాలనుకుంటే వారు కూడా దరఖాస్తు చేసుకునేందుకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఇలా కొత్తగా రేషన్ కార్డు కావాలనుకునేవారు ఆధార్తో పాటు వారి వివాహ రిజిస్ట్రేషన్ ధృవపత్రం జత చేయాల్సి ఉంటుంది. ఈ నిబంధన కారణంగా పలువురు వివాహ రిజిస్ట్రేషన్ కోసం సంబంధిత కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ నిబంధనపై ప్రజల నుండి అసంతృప్తి వ్యక్తం అవడంతో ప్రభుత్వం స్పందించింది. అటువంటి వారికి వివాహ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అవసరం లేదని, అది తప్పనిసరి కాదని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అలాగే స్వచ్ఛందంగా రేషన్ కార్డు వదులుకునేందుకు, అలాగే ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారి కోసం డిలీషన్ సర్వీస్ కూడా అందుబాటులో ఉందని చెప్పారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.